ఇప్పుడు మనం గత భాగాల్లో మనం ట్రిపికల్ తాళాలు అంటే త్రిస్ర జాతి కానీ, అంటే త్రిపుటి తాళం, అలాగే జంపి తాళం, అడతాళం, కొంచెం టిపికల్ తాళం గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు మామూలు మిగిలిన తులతాళం, మఖ్య తాళం వీటిలో కూడా మనం అది కూడా అంత ఈజీ కాదు, కానీ ఏంటంటే దాన్ని కొంచెం మనం ఎక్కువ ఇంత ఇబ్బంది పడకుండా ఉంటాయన్నమాట. అవి కూడా మనం చూసుకుందాం. ఒకసారి నేను రెండు వరుసగా పాడి చూపించేస్తాను మీకు. సరి గ మ గ రే సరి గ రే సరి గ మ రి గ మ ప మ గ రి గ మ గ రి గ మ ప గ మ ప ద ప మ గ మ ప మ గ మ ప ద మ ప ద ని ద ప మ ప ద ప మ ప ద ని ప ద ని స ని ద ప ద ని ద ప ద ని స స ని ద ప ద ని స ని ద ని స ని ద ప ని ద ప మ ప ద ని ద ప ద ని ద ప మ ద ప మ గ మ ప ద ప మ ప ద ప మ గ ప మ గ రే గ మ ప మ గ మ ప మ గ రే మ గ రే స రి గ మ గ రి గ మ గ రే స సరి గ మ గ రి సరి గ రి సరి గ మ రి గ మ ప మ గ రి గ మ గ రి గ మ ప గ మ ప ద ప మ గ మ ప మ గ మ ప మ ప ద ని ద ప మ ప ద ప మ ప ద ప ద ని స ని ద ప ద ని ద ప ద ని స స ని ద ప ద ని స ని ద ని స ని ద ప ని ద ప మ ప ద ని ద ప ద ని ద ప మ ద ప మ గ మ ప ద ప మ ప ద మ ప ప మ గ రి గ మ ప మ గ మ ప మ గ రి మ గ రి స రి గ మ గ రి గ మ గ రి స ప మ గ రి గ మ ప మ గ మ ప మ గ రి మ గ రి స రి గ మ గ రి గ మ గ రి స. ఇది ఎలా ఉంటుందంటే మనం ఫ్లో పాడుతున్నప్పుడు తరుడు స్పీడ్ పాడుతుంటే మనం ట్రైన్ వెళ్తున్నట్టుగా టక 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 అని వెళ్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ఆ ఫ్లో ఆ విధంగా మనం తాళాన్ని పాడుతూ తాళాన్ని శృతిని మ్యాచ్ చేసుకుంటూ స్వరం పాడే విధానాన్ని ఆ కటింగ్స్ కానీ తాళం కటింగ్స్ కానీ మనం అబ్జర్వ్ చేసుకుంటే స్వరాలు పాడినా కూడా అది వినడానికి ఇంపుగా ఉంటాయి అన్నమాట. జై శ్రీరామ్.